హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? Hope everyone is doing good. Welcome back to my channel Daily Discoveries World. ఇక్కడైతే నేను మా మదర్ ఇద్దరం కలిసి రంజాన్ స్టార్ట్ అయ్యే టూ డేస్ ముందు, అంటే ఇవాళ ఫస్ట్ డే కాబట్టి టూ డేస్ బ్యాక్ నేను మా మదర్ ఇద్దరు కలిసి డీమార్ట్కి అయితే వెళ్ళామండి. మేము డీమార్ట్కి వెళ్ళింది అయితే మెయిన్ ఒక ప్రోడక్ట్ కోసం. ఆ ప్రోడక్ట్ ఉందా లేదా అనేది నేనైతే లాస్ట్లో చెప్తాను. ఇది అయితే మా ఏరియాలో ఉండే dmart అనమాట. సో ఇది ఎక్కడ ఒకసారి గెస్ చేసేయండి. ఇక్కడైతే మ్యాండేటరీ ప్యాకింగ్ వేయించుకోవాలి కాబట్టి మనం తీసుకెళ్ళిన బ్యాగ్ని ప్యాకింగ్ వేయించుకున్నాం. అండ్ దాని తర్వాత మేము డిసైడ్ అయ్యి వెళ్ళాము, ఎక్కువ కొనొద్దు, తక్కువగానే అవసరమైనవి తీసుకురావాలని. అందుకే నేను ట్రాలీ తీసుకోలేదు, బాస్కెట్ తీసుకున్నాను. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ చూస్తున్నానండి. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాము. అండ్ దాని తర్వాత మాకు నాకు మా అక్కకు చిన్న పని ఉండి మేము లూలు మాల్కి వెళ్తే అక్కడ కూడా నేను డ్రై ఫ్రూట్స్ ప్రైసెస్ చూసి కంపేర్ చేశాను. సో ఆ మాల్లో కంటే కూడా డీమార్ట్లోనే మనకి ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా బోత్ నాకు సేమ్ అనే అనిపించింది, అంత డిఫరెన్స్ ఏం అనిపించలేదు. బట్ ప్రైస్ మ్యాటర్ కాబట్టి మాకు ఇక్కడ డీమార్ట్లోనే తక్కువగా వచ్చాయి అనిపించింది. అండ్ దాని తర్వాత మేము ఇంకా అవసరమైనవి చూసుకుంటూ ఇక్కడ మ్యాగీ ఇప్పి ఈ సెక్షన్ దాకా అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫస్ట్ మ్యాగీ తీసుకున్నాము. దాని తర్వాత అక్కడ మళ్ళీ loose noodles, Hakka noodles packet కనిపించింది. సో అదైతే తీసేసుకుని మ్యాగీ అయితే పక్కన పెట్టేసామన్నమాట. అండ్ దాని తర్వాత ఇక్కడైతే జస్ట్ కొన్ని ఐటమ్స్ అయితే చూసాను, లైక్ ఇడ్లీ రవ్వ అండ్ పల్లీలు అవి. అండ్ దాని తర్వాత రంజాన్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి మ్యాండేటరీగా కావాల్సింది డేట్స్. ఇక్కడైతే డేట్స్ బాక్స్ చూసాను, కీమా డేట్స్ అనమాట ఇవి. దీని కాస్ట్ వచ్చేసేసరికి one thirty five rupees. And ఇక్కడ కొన్ని బౌల్స్ అయితే చూసాను. అండ్ ఆ బౌల్స్లో నాకు నాకు చాలా బాగా నచ్చాయి ఆ బౌల్స్. అందుకే నేను అందులో నుంచి ఒక కల ఒక బౌల్ అయితే తీసుకున్నాను. దాంట్లో నుంచి నేను ఏ కలర్ తీసుకున్నాను అనేది నేను లాస్ట్లో చూపిస్తున్నాను, మీరైతే ఒకసారి గెస్ చేయండి. అండ్ దాని తర్వాత ఇక్కడికైతే డియోడ్రెంట్స్ దగ్గరికి వచ్చాను. ఈ సీక్రెట్ టెంప్టేషన్ ఈ పెర్ఫ్యూమ్ అయితే చాలా బాగుంటుందండి. వచ్చిన మ్యాండేటరీ ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాతే చూసాను. అండ్ ఇక్కడైతే శానిటరీ ప్యాడ్స్. ఇప్పుడు మనకి విస్పర్, స్టే ఫ్రీ అవి అయితే తెలుసు, కానీ దాని తర్వాత వచ్చిన ప్రోడక్ట్ ఇది వండరైజ్. ఇదైతే చాలా కంఫర్ట్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ విశాల్ మార్ట్ వీడియో చేసినప్పుడు కూడా నేను అక్కడ చూపించాను అండ్ చెప్పాను కూడా. సో ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. అండ్ దాని తర్వాత మాకు అవసరమైనవి తీసుకుని మేము బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసాము. దాని తర్వాత అవన్నీ తీసుకుని నేను ఇంటికి వచ్చేసాను. సో ఇక్కడైతే నేను తెచ్చుకున్న, అంటే మాకు అవసరమైన తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. Like soap bar, dishes wash చేసే లిక్విడ్, డేట్స్, కొన్ని సాసెస్. సో ఇక్కడ కొన్ని డేట్స్ అయితే కూడా తీసుకున్నాము. అండ్ మా బాల్కనీలో ఒక అవసరమైన ఒక ఎల్ఈడి లైట్ కూడా తీసుకున్నాము. అండ్ అంతే అండి, అవసరమైనవి తెచ్చుకున్నాము, ఎక్కువ ఏం తెచ్చుకోలేదు. అందుకే నేను ఫస్ట్ వెళ్ళినప్పుడే బాస్కెట్ అయితే తీసుకున్నాను. మనం ట్రాలీ తీసుకుంటే ఇది బాగుంది, తక్కువ ప్రైస్కి వచ్చిందని తీసుకుంటానే ఉంటాం కాబట్టి సో మనకు అవసరమైంది తెచ్చుకోవడం బెస్ట్. నేను చెప్పాను కదా, నేను తీసుకున్న బౌల్ అయితే ఇది. ఇది జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసేనండి. మనం ఏదన్నా తీసుకోవడానికి, సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది అనిపించింది, అందుకే నేను తీసుకున్నాను. నేను నెక్స్ట్ వచ్చేసరికి హక్కా నూడిల్స్ తీసుకున్నాను.
అండ్ ఇదంతా ప్యాక్ చేసేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక చిన్న వీడియో రికార్డ్ చేయాల్సి ఉందంటే ఆ రికార్డ్ కూడా చేసేసాను. అండ్ దాని తర్వాత మీషో నుంచి ఒక చిన్న ప్యాకేజ్ వచ్చింది. ఆ ప్యాకేజ్ని కూడా అన్బాక్స్ చేశాను. దీంట్లో అయితే ఒక ప్రోడక్ట్ ఉంది, అదేంటి అనేది మీరు గెస్ చేసి నాకైతే కామెంట్స్. నేనైతే మెయిన్గా డీమార్ట్కి వెళ్ళింది సమోసా ముందలే ప్రిపేర్ చేసిన do sheets ఉంటాయి కదా, ఆ sheets and spring roll sheets కోసం అయితే వెళ్ళానండి. సో వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ దగ్గర అయితే స్టాక్ అయిపోయింది, స్టాక్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు అన్నారు. సో వాటి కోసం అయితే నేను వేరే ప్లేస్కి వెళ్ళాను, అక్కడ కూడా నేను వీడియో రికార్డ్ చేశాను. సో అది కూడా నేను పార్ట్ టూలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe to my channel daily dis.